Hi friends.
Hi friends, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడే లేచినాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా ఊకి ముగ్గేసి ఇక ఇంట్లో పని చేసుకుంటే కథ అయిపోతుంది.
మొత్తం కొండనే ఉంది మమ్మీ, కొంచెం వెనకాల చూడు.
బ్రష్ చేసినావా మరి?
వేసేసిన అయిపోయింది.
నువ్వు హాయ్ చెప్పినావా అసలు?
చెప్పాలి.
చెప్పు hi friends.
Hi friends, good morning.
ఇప్పుడే లేచినాం మేము.
Mummy good morning.
Good morning.
Mummy అది పెట్టాలి.
ఏం పెడతావు? పసుపు కుంకుమ పెట్టుకోరా. ఈరోజు మూవీకి తీసుకుపోతారట ఫ్రెండ్స్. ఇంకా పొద్దు పొద్దున్నే లేచిరన్నమాట. ఎప్పుడు ఎప్పుడు లేచిరమ్మా? ఫైవ్ థర్టీయా సిక్స్ అయిందట్టుందిలే కరెక్ట్.
సిక్స్ కాదు, ఫైవ్ థర్టీ అయింది.
ఏం చేద్దామని మరి ఆ టైంకి లేచి చెప్పు, నాకు అర్థం కాలే.
ఎయిట్ ఫార్టీ కల్లా స్కూల్లో ఉండాలట.
ఎయిట్ ఫార్టీకి వెళ్ళనా?
ఏం కర్రీ మమ్మీ? ఏం కర్రీ?
ఈరోజు కూర కాకరకాయలు వండుతామా. మొన్న కాకరకాయ వండంగా ఒక నాలుగు మిగిలినాయి, ఎక్కువ వండలే, మొత్తం వండలే, అందుకని అవి వండుతా, సరేనా? ఇక వేడి నీళ్ళు వేడి చేసిన, ఇవి తాగండి కొంచెం. రిచ్ స్నానానికి పోయిందా? అవి తాగండి. బియ్యం కడుగుతా. కోతలు వచ్చినాయి ఫ్రెండ్స్, ఇక పొద్దు పొద్దునే లేకపోతే సాయంత్రం, అందుకని ఇంకా డోర్ పెట్టేసిన, మళ్ళీ ఇంట్లోనే ఉంటే అయిపోతుందని. పంపులు ఒకటి వస్తున్నాయి, నీళ్ళు అయితే పట్టిన అయిపోయింది. పొద్దున్నే వస్తాయి ఫ్రెండ్స్ పంపులు ఒక్కొక్కసారి, ఇక పని అయితే తీరదనమాట. ఇక తొందర తొందర పంపులు వచ్చిన రోజు లేట్ అవుతుంది, ఒకరోజు తప్పించి ఒకరోజు వస్తాయి పంపులు. కోతులు వచ్చినాయి కూడా ఫ్రెండ్స్ బయట, ఆగమాగం చేసినాయి అంత. కాకరకాయలు తీద్దాం. బాక్స్ మా మమ్మీ ఇక్కడ బెండకాయలు.
ఈరోజు పప్పుచారు చేస్తున్నా అనమాట. రిచు స్నానం చేసి వచ్చినా అమ్మా? పప్పుచారు చేస్తున్నా నేను ఈరోజు, ఓకేనా? ఓకే. మీ బాక్స్ వరకు అయితే వేసుకో డ్రెస్. మీ బాక్స్ వరకు అయితే నేను కాకరకాయ వండుతున్నా, సరేనా?
ఎందుకు ఎందుకు
ఎందుకంటే అమ్మా మరి ఇప్పుడు పప్పుచారు నేను చేసిన అనుకో, మళ్ళీ అందులోకి బాక్స్లోకి అటు ఇటు పోతుంది కదా, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకని మేమందరం కాకరకాయ టమాటా వేసి వండుతా, ఓకేనా? టమాటా వేసి మొన్న వండినా చూసిన, నువ్వు తినలేదట్టుంది కర్రీ, అది రిచ్ తిన్నది, డాడీ తిన్నాడు, సూపర్ ఉంది కర్రీ అది, సేమ్ అలాగే వండుతా.
నేను చూడలేదు కూడా ఉండింది.
నాలుగే కాకరకాయలు ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు కాకరకాయలు. ఒక్క జుట్టు అయినా ఇవాళ రెండు టొమాటోలు
టమాటోలు కొన్ని ఉన్నాయి.
ఎక్కువ వేయను, టమాటాలు రెండే వేస్తా. బియ్యం పెడదాం ఫస్ట్, ఇలా అన్నం అవుతుంది కదా, పాలు వేడి చేసిన అన్నం అవుతుంది. ఇటు కూరగాయలు కట్ చేసుకుంటే కదా. కూర అయితే అయిపోయినట్టే అమ్మ. కుక్కర్ ఏంద్రా, అది పెద్ద కుక్కర్ ఉంది ఫ్రెండ్స్, అది చిన్నది తీసుకోవాలి, కుదరట్లే తీసుకుందామంటే. ఇక కొంచెం దానికి కూడా ఓ ఇంత ఇసుడు అవుతుంది. కందిపప్పు
ఏం పప్పు మమ్మీ?
కందిపప్పు
చూపి.
ఇచ్చు ఉన్నదా అయిపోయింది అది.
ఏంది?
పేలాల కంకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ పేలాల కంకుల్ని వేయించి పొడి చేసిన అనమాట. మంచిగా చేస్తే ఇక రోజు స్కూల్ నుంచి రాగానే తింటున్నారు మంచిగా. చూపించినావా మరి?
అయిపోయింది కూడా.
సత్తుపిండి ఉంటుంది కదా, సత్తుపిండి టైప్లో మంచిగా చక్కెర కలిపి పెట్టాను. రోజు కొంచెం రోజు కొంచెం తింటున్నారు, అయిపోతుంది.
అయిపోయింది కదా.
డాడీ కూడా తిన్నాడు.
తినకుండా ఉంటుందా మరి? చేస్తుంది.
ఏం లేవు, ఒక బెండకాయ ఒకటి ఉంది. నార్మల్గా పప్పుచారు చేస్తా, సరేనా?
మరి మమ్మీ పప్పుచారుకి మన బెండకాయలు వేయొచ్చుగా.
ఈ
పప్పుచారులకు బెండకాయలు
బెండకాయలు అయితే మీరు తింటారు అసలు? సోరకాయ అయితే తింటారు ఫ్రెండ్స్. అసలు బెండకాయ అయితే ఏడ తింటారు చెప్పు?
నూనె పోయాలి, నీళ్ళు.
సోరకాయ అయితే ఎన్ని ముక్కలైనా ఎన్ని పీసులు అని తింటారు, కానీ బెండకాయ ముక్కలు నేను ఎప్పుడు సాంబార్ చేసినా కూడా బెండకాయ ముక్కలు అట్లనే ఉంటాయి.
మమ్మీ నీళ్ళు అయిపోతే ఎట్లనే?
ఏ నీళ్ళు?
ఇగో
డ్రెస్ దగ్గర అనుకో, తడుస్తుంది.
నీళ్ళు అయిపోతే ఎట్లా?
ఏ నీళ్ళు? వాటరా? ఏ సరిపోతాయి, ఈలో డాడీ వస్తాడు, సరిపోతాయి. కూర మంచిగా మగ్గుతుంది. కాకరకాయలు రిచ్ ఇట్రాను అయిపోయిందా? బాటిలో వాటర్ పోసుడు.
అయిపోయింది. బాగుందా ఫ్రెండ్స్?
కామెంట్ పెడతారులే, సరేనా? డ్రెస్ అంటే బాగుందా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, అందరూ ప్రతి ఒక్కరు చూసేటోళ్ళు. పెద్ద మేము వేరే ఈ డ్రెస్సులు వేసుకోదంట, ఇట్లాంటిది సేమ్ అదే మీరు చూసారు కదా షార్ట్ వీడియోలో, సేమ్ ఉన్నది వేసుకొని అంటుంది, నార్మల్గా వేసుకొని కూర్చున్నది గుద్దుతా.
నాకు సేమ్ ఉన్నది కావాలి, అందుకే వేసుకున్నాను.
సరే. అన్నం అయింది.
అయిందా మమ్మీ అన్నం?
అయిందమ్మా.
అన్నం పెట్టేసే బాక్స్లో.
కొంచెం కాగాల, చల్లారాలి, అయితే కొంచెం చల్లారినాక పెడతాను. ఇది కూడా గ్యాస్ మీద పెట్టేస్తే అవుతుంది కదా.
సుస్సను బాగుంటుంది, సుస్సను బాగుంటుంది.
మీకే అయిపోతుంది కూర, అందుకని మళ్ళీ డాడీ వచ్చినాక ఏం తింటాడని. ఇది అవుతుంది ఇక. కూర అయితే ఇంకా కొంచెం మగ్గాలి దానికి కాకరకాయలు. ఇంకా ఇది కాదు కదా బాక్స్ కన్ఫ్యూజ్ అవుతున్నా. అమ్మో పెట్టిన కడిగి తినండి సరేనా? పొద్దు పొద్దున్నే తినబుద్ధి కాక
నాకు ఎక్కువ పెట్టకు,
పొద్దు పొద్దున తినబుద్ధి కాక కొంచెం కొంచెమే తింటారు అనమాట. అందుకని కూర చూడండి ఫ్రెండ్స్.
కొద్దిగా.
ఇప్పుడు ఇలా కాకరకాయలు అనేది కనిపెట్టడానికి ఉండదు అనమాట. ఇంకా చేదు ఎందుకు ఉంటుంది, మంచిగా మగ్గించినాక.
ఇప్పుడు దేంట్లో
ఇంకో కూర కొంచెం ఎక్కువ వేస్తున్నా, సరిపోవట్లేదని మళ్ళీ మిగిలించుకొని తెచ్చారు, కొడతా దెబ్బలు పడతాయి. కంప్లీట్గా అయిపోయింది చూసినా అమ్మ
ఈ జెండా కలర్ గాజులు వేసుకోవాలంటేనే చికాకు వేస్తుంది నాకు.
ఎందుకో
ఊకే తీసుడు వేసుడు అవుతున్నాయి గాజులు.
ఓ దీని మూత కాదు కదా, ఏది మూత ఏది ఇంకోటి?
అది సరిపోతుంది ఆయన కూర అన్నంలోకి.
అంటాయి చెవులు. ఎట్లుంది? ఓకేనా? బాగుందా? ఓకే ఫ్రెండ్స్, ఇక టైం అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. Bye friends.